నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ మహేష్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. 2024 వచ్చేస్తోంది. సో 2024 డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ 24ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ 2024వ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి ప్రిడిక్షన్స్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి 1వ తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే 1వ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ 4 ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ 4 గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే 1వ తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా 20% మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో 4 గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్.
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ 20% మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్, సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ, షూర్ షూర్. మహేష్ గారు, కన్యా రాశి వారికి 2024వ సంవత్సరం ఎలా ఉండబోతోందండి?
షూర్ మేడం, ఈ కన్యా రాశి వాళ్ళకి 2024 మే వరకు కూడా, మే 1వ తేదీ వరకు కూడా వీళ్ళకి గురుబలం అయితే లేదు. అయితే మే 1వ తేదీ తర్వాత సంపూర్ణమైన గురుబలం రాబోతున్నది. దీంతో పాటు ఇక్కడ ముందుగా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు ఈ 2023లో ఇక్కడ అంటే అప్ టు 2024 మే 1వ తేదీ వరకు కూడా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు అయితే వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక అంటే భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ ఒక మొన్నటి వరకు అంటే 2023 అక్టోబర్ వరకు కూడా గురు రాహులు అష్టమ స్థానంలో కలిశారు. సప్తమాధిపతి చతుర్థాధిపతి వెళ్ళి అష్టమ స్థానంలో ఉండడము ఇక్కడ అంతగా మంచిది కాదు యాక్చువల్లీ. అంటే వీళ్ళకి ఒక భ్రాంతి అనేది ఏర్పడి ఉంటుంది. అంటే నాకేదో అయిపోతుంది, నాకే ఆరోగ్యపరంగా కావచ్చు, ఏదో తెలియని ఒక భయం అనేది వీళ్ళకి కనిపించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళ పార్ట్నర్కి అంటే భార్య లేదా భర్తకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో, సో హెల్త్ ఇల్నెస్ అలాగా వీళ్ళకి భయం అనేది కనిపించి ఉంటుంది యాక్చువల్లీ. అయితే వీళ్ళకి ఆ తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ముఖ్యంగా ధనపరంగా కూడా వీళ్ళకి బాగా ఇబ్బందులు అయితే పడ్డారు ఇన్ని రోజులు. బట్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 నెలల తర్వాత ఈ రాబోతున్న ఒక కాలం ఏదైతే ఉందో వీళ్ళకి చాలా కలిసి వచ్చే ఒక కాలం అనే చెప్పుకోవచ్చు. ముందుగా జన్మరాశిలోనే కేతు సంచారము, సప్తమ స్థానంలో రాహు ఒక సంచారము. అంటే ఈ యొక్క వృషభానికి వచ్చినప్పుడు గురువు గారు వృషభానికి వచ్చేస్తారు. సో నవమ స్థానానికి వస్తున్నారు. సప్తమాధిపతి చతుర్థాధిపతి వెళ్ళి నవమ స్థానంలో సంచారం. సో ఇది పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటుంది. చాలా పాజిటివ్గా మారబోతుంది యాక్చువల్లీ. గురుబలము లేని వాళ్ళకి ఇప్పుడు వీళ్ళకి ఈ ఒక రాశులలో ఇది ఒక రాశి కూడా అంటే గురుబలం సంపూర్ణంగా రాబోతున్నది. హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, విద్యార్థులు ఎవరైనా ఉండి ఈ ఒక ఇయర్లో సఫరింగ్ అయ్యి ఉంటారో ఈ 2024 ఏప్రిల్ మే తర్వాత వాళ్ళకి అది కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ ఎడ్యుకేషన్ రీత్యా పాజిటివ్ వైబ్రేషన్, పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి అయ్యే అవకాశాలు ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే సప్తమ స్థానంలో ఉంటున్న రాహు వలన కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మ్యారేజ్ రిలేటెడ్ బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ప్రేమ విషయంలో అంటే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది. బట్ అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ దశాభుక్తులు కనుక ఫెయిల్ అయినట్లు కనుక అయితే సంబంధాలు రావడము పోవడము దీని వలన డిస్టర్బెన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు ఉంటున్నాడు, జన్మరాశిలో కేతు, తర్వాత మనకి శని 6వ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి. ఇక్కడ అయితే మనకి ఈ యొక్క గురువు గారి ఒక దృష్టి మనము చూసుకున్నట్లయితే వృషభంలో వచ్చినప్పుడు, వృషభంలో కూర్చుని అంటే నవమ స్థానంలో వచ్చినప్పుడు పంచమ దృష్టితో జన్మరాశిని చూస్తున్నాడు. తర్వాత తన ఒక సప్తమ దృష్టితో కన్యా రాశి నుంచి తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. తర్వాత తన ఒక నవమ దృష్టితో కన్యా రాశి నుంచి పంచమ స్థానాన్ని చూస్తున్నారు. ఇక్కడ ఈ ఒక ఏదైతే జన్మరాశి పైన దృష్టి ఉందో కేతు ఆల్రెడీ అక్కడే ఉంటున్నారు. సో స్పిరిచువల్ నాలెడ్జ్, ఒక ధర్మపరంగా వెళ్ళడము, సో ధర్మపరంగా నడుచుకోవడం కావచ్చు, సో ఎప్పుడు కూడా పూజలు లాంటివి చేసుకోవడానికి, తర్వాత తీర్థయాత్రలు దర్శనం చేసుకోవడము, సో ఇటువంటివన్నీ పాజిటివ్ వైబ్రేషన్ మనకి ఇక్కడ బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. కేతు వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. బట్ ఆయన కేతు ఉన్నది ఎక్కడ ఉన్నాడు అనేది ఇంపార్టెంట్. బుధుడు ఇంట్లో ఉంటున్నాడు. బుధుడు అంటే బుద్ధికారకుడు, కేతు అంటే డిస్అటాచ్మెంట్ ఇచ్చే గ్రహము. అంటే బుద్ధి ఎక్కడో ఒక చోటు మందగిస్తుందని చెప్పవచ్చు. అంటే డల్నెస్ అవ్వడము, మర్చిపోవడం లాంటివి, సో ఇవన్నీ ఉంటుంది. తర్వాత అనలిటికల్ థింకింగ్ తగ్గిపోతుంది వీళ్ళకి. ఎందుకంటే రాశిలోనే మనకి కేతు వచ్చేసారు కాబట్టి కొద్దిగా అనలిటికల్ థింకింగ్ తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటుంది. సో బట్ గురు దృష్టి ఉంటుంది కాబట్టి అది బ్యాలెన్స్ చేసుకోవడానికి మనకి ఇక్కడ అవకాశాలు లభిస్తాయి. తర్వాత తృతీయాన్ని చూస్తారు. ఎవరికైనా సరే ఈ యొక్క సోదరుల మధ్య చిన్నపాటి విభేదాలు ఉన్నట్లు కనుకైతే అవి తగ్గడానికి అవకాశాలు ఉంటుంది. తర్వాత మనకి పంచమాన్ని కూడా చూస్తున్నాడు. బట్ పంచమ స్థానం నీచ స్థానం అయింది. పంచమాధిపతి వీళ్ళ షష్ఠ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి సంతానం విషయంలో కొద్దిగా డిలే అవ్వడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. బట్ ఆయన గురు దృష్టి, ఆయన నీచ స్థానం అయినప్పటికీ కూడా ఆ ఒక సంతానం విషయంలో మనకి అభివృద్ధి కూడా చివరికి రావడానికి అవకాశాలు ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క సప్తమ స్థానంలో ఉంటున్న రాహుకి మాత్రం చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే చాలు. తర్వాత ఇంకా మనకి 6వ స్థానంలో శని యోగిస్తున్నాడు. 6వ ఇంటి అధిపతి 6వ స్థానంలో ఉంటున్నారు. బట్ వీళ్ళ జన్మజాతకంలో కనుక మంచి దశాభుక్తి ఉన్నట్లు కనుకైతే పెద్దగా ఇబ్బంది లేదు. లేదు అన్నట్లు కనుకైతే కొద్దిగా అప్పులు చేయవలసిన ఒక ప్రమేయం కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సప్తమ స్థానంలో ఉంటున్న రాహువు, ఈయన కూడా మనకి దృష్టి లాభస్థానం మీద ఉంటుంది, తర్వాత తృతీయ స్థానం మీద ఉంటుంది. కాబట్టి మీడియా రంగంలో పరిచయం అయ్యే వాళ్ళతో వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. సో వాళ్ళతో ఏదైనా ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటుంది. చెడు సహవాసాలు, ఒక ప్రేమ విషయంలో కావచ్చు, లేదా డబ్బుకి సంబంధించిన విషయంలో కావచ్చు, బిజినెస్ సంబంధించిన విషయంలో కావచ్చు, వీటి వలన కొద్దిగా నమ్మడానికి కొద్దిగా చూసుకొని వెళ్ళండి. ఈ యొక్క రాహు ఇంపాక్ట్ తగ్గడానికి అంబాభవానికి ప్రతి ఒక రోజును కూడా మీకు రాహు కాలంలో కనుక అక్కడ అవకాశాలు ఉన్నట్లయితే కుంకుమార్చన లాంటివి చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. ఆ ఒక నెగెటివ్ ఇంపాక్ట్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన లాభస్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి, సో వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే కొద్దిగా అమ్మవారికి మీరు సందర్శనం చేసుకోవడం చాలా మంచిది. తర్వాత మనకి కొద్దిగా జన్మరాశిలో ఉంటున్న కేతు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి గణపతిని ఆరాధన, గణపతికి గరిక అర్పించడము, ఎస్పెషల్లీ బుధవారం అర్పించుకోవడము, తర్వాత శనగల హారాన్ని గణపతికి వేసుకోవడము, ఇది చాలా ప్లస్ పాయింట్గా మారుతుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ప్రతి గురువారం కూడా కొద్దిగా దత్తాత్రేయ ఆరాధన, దత్తాత్రేయ ఒక టెంపుల్కి వెళ్ళడం లాంటివి చేసుకోవడము ఇంకా మనకి అభివృద్ధిలోకి వస్తుంది.
రైట్. చాలా చక్కగా మీ ప్రిడిక్షన్స్ అందించారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం.
షూర్.
Thank you so much అండి.
షూర్.
నమస్తే.